చేస్తున్నాను.
కామారెడ్డి జిల్లా పరిధిలో మద్యం షాపుల కేటాయింపులో భాగంగా కామారెడ్డి పట్టణంలోని రేణుకాదేవి కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన మద్యం పాలసీ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఏడు సంవత్సరాలకు సంబంధించి లాటరీ పద్ధతిలో మద్యం దుకాణాల కేటాయింపు జిల్లా కలెక్టర్ ఆశీష్ సాంగ్వాన్ ఆధ్వర్యంలో లక్కీ డిప్ పద్ధతిలో షాపుల కేటాయింపు కార్యక్రమం నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో ఎక్సైజ్ సూపరింటెండెంట్, అధికారులు, టెండర్ దాఖలు పాల్గొన్నారు. కొత్త దుకాణం కొత్త మద్యం దుకాణాలు డిసెంబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి నవంబర్ ముప్పై రెండు వేల ఇరవై ఏడు వరకు కాలపరిమితి ఉంటుందని తెలిపారు.
డిజిటల్ స్క్రీన్ మీద అబ్జర్వ్ చేయండి నెంబర్లు. ఓకే ఓకే ఫిజికల్ చూపించండి అమ్మా, జాగ్రత్తగా చూడండి, దూరం నుంచి చూడండి, దూరం నుంచి గమనించండి. మీ టోకెన్లు చూసుకోండి, దాంట్లో టోకెన్లు చూసుకోండి. ఓకే, ఇది కూడా గమనించండి. త్రీ త్రీ మూడు మూడు. దయచేసి ఆ మూడో నెంబర్ వాళ్ళు
రెడ్డి, నాగరాజు, సందీప్, బాలరాజు, రజని.
స్క్రీన్ మీద నెంబర్ గమనించండి. ఫిజికల్ గా చూసుకోండి. లాస్ట్
వాళ్ళు మాకు అరవకుండా వెళ్ళ వెళ్ళకండి. మా కన్సల్టేషన్ అందరు హెల్ప్ పంపించండి. సక్సెస్ఫుల్ అప్లికెంట్ మాత్రమే ఉండాలండి. సక్సెస్ఫుల్ అప్లికెంట్ మాత్రమే ఉండాలండి. Three four serial number four six seven sixteen seventeen eighteen nineteen twenty two twenty three. Okay, twenty shop number twelve token number చూసుకోండి. షాప్ నంబర్ థర్టీన్ వాళ్ళు రెడీ ఉండాలండి. నెక్స్ట్ సిబ్బంది త్వరగా పంపించాలి వాళ్ళని, లేట్ చేయొద్దండి.
రెడీగా ఉండాలండి.
దోమకొండ దోమకొండ వాళ్ళని రెడీగా.
బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు.